నమస్తే అండి, మీ పేరండి?
ఆంజనేయులండి, వ్యవసాయం చేస్తాను.
ఏం చేస్తారండి మీరు? అది ప్రజల కోసం పనిచేసే ఏకైక ప్రభుత్వం టీడీపీ అని అంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మరి ఆ కూటమి పరిపాలన ఎలా ఉందండి ప్రస్తుతం?
బాగుందండి, చాలా బాగుంది ఈ పట్టు. ఇదో ఏమండి, అన్ని రకాలుగా బాగుందండి, అన్ని రకాలు బాగుంది.
ఏ విధంగా నచ్చింది మీకు పరిపాలన అసలు? ఏ విధంగా అంటే ఎలా ఉందంటే మీ నియోజకవర్గం సంబంధించిన రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
ఇంతకుముందు సైకిల్ హీరో మిస్టేక్ అది అసలు వెళ్ళాలంటే ఒళ్ళంతా కుదిరిపోయిపోయేది. నెలల టైం పెట్టి రామనాయుడు గారు నెలల్లో కూడా పాలకొల్లు మాకు వెళ్ళటానికి రూట్లో నాలుగు రూట్లో లైన్ చేశారు. అసలు ఇబ్బందులు రోడ్లు కూడా ఈయన వచ్చాక బాగుపడ్డంత క్రితం రోడ్లు ఏమి తట్టమట్టి వేయలేదు, ఎక్కడ కంకర వేయలేదు ఈ ఐదు సంవత్సరాల మటు. ఇంతకుముందు
మరి చూసుకుంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ అంటే లోకల్గా అవనివ్వండి, నాన్ లోకల్గా, రాష్ట్ర వ్యాప్తంగా అవనివ్వండి, రోడ్ల పరిస్థితి అయితే అస్సలు బాగోలేదని చెప్తున్నారు.
ఎవడో పార్టీ కోసం ఎవడైనా పదిహేను సంవత్సరాలు మాదే ప్రభుత్వం అన్నారు. ఏదంటే ఇక్కడ ఐదు సంవత్సరాలతో ఆఖరు అయిపోయింది, చెప్తున్నాం కదా.
అంటే వాళ్ళు ఓడిపోవడానికి గల కారణాలు ఏమంటారు?
ఇప్పుడు అలాగే మళ్ళీ నాదే కారణం, మళ్ళీ మాదే అనుకుంటా. చెప్పుకోకపోతే అలా పార్టీ నిలబడదు కదండి, అంతే. చెప్పుకోకపోతే పార్టీ నిలబడదు, కార్యకర్తలు తప్పుకుంటారు. అలా చెప్పుకోవాలి బలం కోసం, అంతేనండి.
అంటే చూసుకుంటే ఈ ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా మోసం చేసేసింది అని చెప్పేసి డిసెంబర్లో కూడా ధర్నాలు చేశారు కదండి. మరి రైతులకి రైతు భరోసా అందట్లేదు అంటున్నారు, మీరేమో ప్రభుత్వం బాగా చేస్తుందని అంటున్నారు.
రైతు భరోసా నాకు పడలేదు. ఏంటంటే వీఆర్ఓ చేసిన పాలిటీకి ఆన్లైన్లో తప్పించేసాడు, వీఆర్ఓ చేసింది, గవర్నమెంట్ చేసింది కాదు. నాకు పడలేదు. పడనందుకు మనం నా ఒక్కడ పడలేదు, ప్రజలందరికీ రైతులందరికీ ఇబ్బంది అని అంటే సరిపోను. అందరికీ బాగానే జరుగుతుంది.
అంటే ఏ విధంగా బాగుంది రైతులకి, ఏ విధంగా బాగుందండి?
ఏముందండి, రైతు భరోసా పడుతుంది. మూడో రోజుని ధాన్యం డబ్బులు సాయంత్రం పడిపోయినాయి. మూడు మాసాల పదిహేను రోజులు పడ్డది మొన్న దాళా ధాన్యం నాకు. మొన్న సారా ధాన్యం మూడు మాసాలు పదిహేను రోజులు పడింది. ఇప్పుడు ఆ ఏళ్ళ సాయంత్రం పడిపోయిందని కౌరుస్తున్నారు ధాన్యం డబ్బులు. అంతకన్నా కావాల్సింది రైతుకి ఏముందండి? మూడు మాసాలు వడ్డీ అంటే ఎంత అవుతుందండి? ఎరువులు కొట్టుకాడు పచ్చాక ఇరవై ఎనిమిది వేలు అయింది నాకు. ఎంత వడ్డీ అయిపోతుంది మూడు మాసాలు వడ్డీ? అలాగే మరి అలా లాస్ కదా. ఒక వంద రూపాయలు ఎక్కువ అమ్మినా మాకు ఉపకారమే లేదు. ఆ ఎలా వడ్డీ వడ్డీ కింద వెళ్ళిపోయిందండి మాకు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆయన ఒక పరిపాలన చూసాం. అప్పుడు పరిపాలనకి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ నడిచింది. అప్పటికి ఇప్పటికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
ఓ వ్యత్యాసం ఉందండి, ఇప్పుడే బాగుంది. అప్పుడు కొంత కార్యకర్తల మీద వాళ్ళ మీద కొంచెం కొంతమంది చిరాకు పుట్టించారు. ఇప్పుడు ఏం లేదు, అందరూ సమానం చేస్తున్నారు. అది
అసలు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి వెనకబడిపోయిన మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తాను అంటున్నారు. అవన్నీ బూటకం మాటలు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది కదా, అసలు చేయగలరా చంద్రబాబు నాయుడు గారు?
అనకపోతే పార్టీ ఎక్కడ నిలబడుతుంది గురు? అనకపోతే పార్టీ నిలబడదు. అయినా మాకు ఎం ఎం ముఖ్యమంత్రి గారితో కూడా పని లేదు, మా రామనాయుడు గారితో పని కింద ఉంది మా నియోజకవర్గం అంతా. అది నెంబర్ వన్ అండి.
ఎలా చేస్తున్నారు రామానాయుడు గారు అసలు లోకల్గా?
అసలు ఎలా చేస్తున్నాడో లేదు, చిన్నోడు పెద్దోడు సమానం చూసుకుంటున్నారు ఆయన. అది పార్టీ పరంగా కాదు, అందరూ సమానం చూసుకుంటున్నారు.
వ్యవసాయానికి పూర్తిగా నీరు అందుతుందండి ఇక్కడ లోకల్గా మీకు?
ఈ సంవత్సరం బాగానే ఉంటుందండి, బాగానే ఉంటుందండి. ఇంతవరకు నీరు ఇబ్బంది లేదు మాకు.
ఇంతవరకు బాగానే ఉందండి. నీటికైనా దేనికైనా ఇప్పుడు వాటికి ఏ ఇబ్బంది అనిపించలేదు. వచ్చాక ఎవరికి ఏతం లేదు,
పెన్షన్ విషయంలో వచ్చేటప్పటికి ఎలా ఉందంటే గతంతో పోల్చుకుంటే గతంలో అన్ని పార్టీ విభేదాలు లేకుండా, మతాలకి సంబంధం లేకుండా పెన్షన్లు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు వచ్చేటప్పటికి కేవలం కూటమికి సంబంధించిన కార్యకర్తలకి, నాయకులకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం?
అదేమీ లేదండి, అదేం లేదు, ఎంతవరకు అదేం లేదు. నేను డైరెక్ట్గా ఎంపీ దానికే చేశాను గతంలో. ఇప్పుడు నాకని నాకేం లేదు. తెల్లారిగట్ల లెగ్గొడుతున్నారు మమ్మల్ని వచ్చి, తెల్లజాము ఉమ్మ కొడుకు వచ్చి లెగ్గొట్టి ఇస్తున్నారండి.
ఎంత ఇస్తున్నారండి పెన్షన్? ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు ఇస్తున్నారు సార్, నాలుగు వేలు.
నాలుగు ఇస్తున్నారు. అంటే అందరికీ ఒకటే ఇస్తున్నారా, లేకపోతే కొంతమంది మూడు వేలు ఇచ్చి, కొంతమంది నాలుగు వేలు, కొంతమంది రెండు వేలు అలాగే ఇస్తున్నారా?
అలాగే లేదమ్మా, అంతే. వికలాంగుల మట్టుకు ఆరు వేలు అంటున్నారు, నేను చూడలేదు. మాకు మట్టుకి నాలుగు వేలు కరెక్ట్ వచ్చేస్తుంది. పొద్దున్న ఆరే ఉంది, అసలు ఎలుగు రాంది, మాకు డబ్బులు అందుతున్నాయి చేతి మా మా గ్రూప్ మట్టుకి.
ఇప్పుడు ఉచిత సిలిండర్ అని చెప్పేసి అంటున్నారు. ఉచిత సిలిండర్లో పథకం ఎలా ఉంది? అందరికీ అందుతుందా ఉచిత సిలిండర్?
సిలిండర్ మట్టుకి నాకు ఇప్పుడు మూడు బండ్లు తీసుకున్నాను, ఒక బండకే డబ్బులు పడ్డాయి. ముందు రెండు బండ్లకే డబ్బులు పడలేదు, ఒక బండకే పడ్డాయండి మొన్న. ఇది పెట్టాక ఉన్న రెండు బండ్లు ఆన్లైన్ అవ్వలేదని పోస్ట్ ఆఫీస్లో తిరుగుతున్నా సరే చేశారు, చేసినా సరే పడలేదు. ఈ మొన్నటి పట్టి మట్టి తీసుకున్నాను వారం పది రోజుల క్రితం, అవి పడినాయి.
వైద్య రంగం ఎలా ఉందండి? హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే విషయానికి ఎలా ఉంది గవర్నమెంట్ హాస్పిటల్?
అంతవరకు నేను వైద్యం దాకా వెళ్ళలేదు సార్, వైద్యం రోజులకి వెళ్ళలేదు. నా పని ఏదో నా వరకే. డెబ్బై ఆరు వచ్చేసినాయి. ఇంక బయట పెద్ద ఇదిగా తిరగబోతుకు ఏదో కొద్ది గొప్ప వ్యవసాయం దగ్గరకు ఉంది చేసుకుంటున్నాను అంతే. కౌలు వ్యవసాయం అండి అది కూడా.
అంటే చూసుకుంటే ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు కదా, నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది? ఆయన బాగా చేస్తున్నారు.
లోకేష్ గారు ఎక్కడ ఉన్నారు ఆయన నాకంటే తెలియదు. ఇక్కడ లోకల్ అంటే నేను చెప్పగలను, పైన నేనేం చెప్పలేను. అది బాగుంది, బాగానే ఉండకపోతే ఇప్పుడు ఇంకా విమర్శలు లేవు. టీడీపీ వాళ్ళు విమర్శిస్తారు. ఇప్పుడు నాకు మీకు ఈరోజు ఉంది, మిమ్మల్ని నేను నన్ను మీరు విమర్శించుకుంటే సాధ్యం. అది ప్రతిపక్షం అయినా సరే ఎంతో కొంత విమర్శించకపోతే వాళ్ళు ప్రతిపక్షం నిలబడదు, అంతే కారణం.
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది వైసీపీ పార్టీ వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈసారి వైసీపీ వస్తుంది అంటారా?
ఎవరి గుద్దలో రాజపూజ్యం ఉంటే వాళ్ళు వస్తారు. అది ఎవరికి రాజపూజ్యం ఉంటే వాళ్ళు వస్తారు. వస్తారంటే మూడు టర్మ్లు మాదే అన్నారు, ఎక్కడ వచ్చారో ఒక టర్మ్కి పతనం అయిపోయారు. బూతులు పచ్చి బూతులు తిట్టుకుని పాడు చేసుకున్నారు పతాన్ని, పార్టీని పాడు చేసుకున్నారు పచ్చి బూతులు తిట్టుకుని. ఏ దొరక ఏ నాయకుడు బూతులు తిట్టుకోలేదు, బూతులే. మరి అంచేత జనానికి ఇసుగు పుట్టేసింది, రివర్స్లో కొట్టారు అంతే.